వ్యక్తులు చాలా మంది మనకు తెలియని వాళ్ళకు, ఎందుకంటే పొద్దున్న లేచి మన సేద్యాలు చేసుకుంటా ఉంటాం, మన పనులు చేసుకుంటా ఉంటాం. డాక్టర్ రమేష్ అన్న కూడా చెప్పిన, ఈ ఊర్లో కాదున్నా ఈ 14 పల్లెల్లో కానీ ఈ పరిసర ప్రాంతంలో ఈ మండలంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదో గల్ఫ్కు పోయి కొంతమంది కష్టం చేసుకొని అట్లట్లా పిల్లల్ని చదివించుకుంటూ ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్ అవుతున్నారు. కాబట్టి మీ బోటోళ్ళందరూ వచ్చేసి మాకు ఇక్కడ వెనుకబడినటువంటి క్షత్రియ సమాజానికి మీరందరూ కూడా కొంచెం తోడ్పాటు ఇచ్చితే కొంచెం ఉద్యోగ రూపంలో కావచ్చు, ఇంకొక రూపంలో కావచ్చు, ఈ రూపంలో కావచ్చు, ఇంకెన్నో ఎన్నో రూపాలు ఉన్నాయి. మామూలుగా సహాయం చేస్తే ఒకరికొకరు చేయూత అనేది ముందుకు తీసుకుని పోతే తద్వారా మనం అందరం కూడా ముందుకు పోయేదానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇది వరకు మనకు ఎవరికి తెలియదు. మనం ఏంటంటే ఏదో ఒక కుగ్రామంలో ఉండి యాడున్నారు మనోళ్ళు ఏమిటనేది ఇప్పుడు పర్యవేక్షణ చేస్తే ఇన్ని మన ఎడ్యుకేషన్ పరంగా యాక్చువల్ గా మన ఏది మా హెల్త్ డిపార్ట్మెంట్ పరంగాను అందరూ కూడా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. అటువంటి వాళ్ళు మనం అందరినీ మామూలుగా వాళ్ళ కూలాశంగా అందరం కలిసిమెలిసి మామూలుగా రాండి నా మీకు అందరూ మా రాయలసీమలోకి రాండి, మనకందరికి ఒకరికొకరికి చేయూతనిచ్చి మామూలుగా చాలా వెనుకబడి ఉండేవాళ్ళు అంటే వాళ్ళు సంతోషంగా మన రమేష్ అన్న కూడా మామూలుగా డాక్టర్ రమేష్ గారు చాలా సహృదయులు, సమయం మంచి మనసున్నటువంటి మహారాజు. అటువంటి వ్యక్తులు మనకు ఉండటం కూడా మన అదృష్టమే. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో మామూలుగా ఈ శరత్ కుమార్ రాజు అని అతను ఏమిటంటే నిన్నటాంచి ఈ ప్రోగ్రామ్ ని జయప్రదం చేయాలా, మనం మన ఊరు గ్రామాలకు కుల మతాలకు అతీతంగా మనం చేయాలా, ఇది రాజకీయం కాదు, 10 మంది సమాజ సేవ చేయాలి అనే రెండోది ఏం లేదు. కాబట్టి మనం అందరం కూడా ఒక కార్యక్రమం చేయాలనుకునే ఉద్దేశం ఉన్నప్పుడు ఊర్లో ప్రతి ఒక్కరూ ఒకరికొకరికి చేదోడు వాదోడుగా ఉంటుకుంటూ మనం మనకు కావాల్సినటువంటి కార్యక్రమాలను జయప్రదం చేసుకుంటే ఆ రోజు మన పల్లె సీమలే బ్రహ్మాండమైన స్థాయిలోకి వస్తాయి. కాబట్టి అంతా మాట్లాడినారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అస్తవరం చెర్లోపల్లి గ్రామవాసులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతతో జై హింద్.
Thank you రాజు గారు. ఇప్పుడు మా Walkers International Walkers Association secretary మిత్రులు, టీడీపీ సీనియర్ లీడర్ వెంకటయ్య నాయుడిని రెండు మాటలు మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. మీ గ్రామం ఎంతో అదృష్టం చేసుకుంది అనుకోవచ్చు. ఎక్కడో ఉన్న భూపతిరాజు ప్రజాసేవ చేయాలనుకుంటే మీ గ్రామం అందులో ఎన్నిక కావడం చాలా సంతోషకరమైన విషయం. దానికి కృషి చేసిన డాక్టర్ రవిరాజు గారు కానీ, శరత్ కుమార్ రాజు గారు కానీ, శివరామరాజు గారు కానీ వీళ్ళందరూ ఎంతో కృషి చేసి మీ గ్రామానికి దత్తత తీసుకోవడం, వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని వాళ్ళు సంకల్పించుకోవడం చాలా సంతోషం. ఇంకా వీళ్ళు ఇంకొక విషయం, ఒక హార్టికల్చర్ కొన్ని పాటించమని చెప్తే మనం కూడా ఎంతో కూడా కానీ మా రవిరాజు గారు కానీ ఇక్కడుండే నిరుద్యోగ యువతలకు మీకు చేతనైనంత ఉపాధి సహాయం అందిస్తే కూడా కొంత మేలు జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. మీరు మీ సామాజిక వర్గం అంతా బాగైనాక మా సామాజిక వర్గానికి కూడా మీరు కొంచెం సహాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సీఎం వ్యక్తి అక్కడ ఉన్నాడు. సీఎంకి చెప్పి ఇక్కడ ఈ సామాజిక వర్గాన్ని మిగిలిన బడుగు బలహీన వర్గాలను ఆదుకోమని చెప్పాలి సీఎంని. Okay, thank you. తప్పకుండా మా భూపతిరాజు గారికి, ఆ శ్రీమంతుడికి సేవ చేయడం వల్ల ఎల్లల్లో, కులాల్లో, మతాల్లో. అలాగే మా అన్నగారు కూడా గొప్ప విషన్ ఉన్న వ్యక్తి, ఈ ప్రాంతంలో తప్పక ఆదరిస్తారు. మనకి మేమున్నామంటే బెంగళూరు మహానగరం అదే. ఇప్పుడు మనం ఒక రకమైన ఒక బూస్ట్ లాగా వచ్చింది మనకి. ఏమన్నా అంటే బెంగళూరు నగరం అంటే అన్నగారు కనపడతారు, డాక్టర్ రమేష్. అది చాలు మనకు, ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు చాలు, ఆ లింక్ వచ్చింది. సో దీనికి ఇంత గొప్ప వ్యక్తిని ఇక్కడికి పంపినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి. ఆయన నిద్రపోతూ ఉంటాడు ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా అక్కడ. మనకి ఇప్పుడు ముగ్గురు పరిచయం అయినారు, ముగ్గురు శ్రీమంతులు: భూపతిరాజు అన్నగారు, చైతన్యరాజు గారు అన్నగారు, డాక్టర్ రమేష్ రాజు గారు. ఇంక ఇంతకంటే కావాలా? ఇది ఒక వరం, అదృష్టం. Thank you. తర్వాత ఇప్పుడు ఉండండి, మా యూత్ వైస్ సర్పంచ్ మాట్లాడు, రెండు మాటలు. విజయ్, జయ, రెండు మాటలు. నెక్స్ట్ ఇప్పుడు అన్నగారు మాట్లాడే ముందు పిఆర్టీయు మాజీ స్టేట్ ప్రెసిడెంట్, మా మామగారు, నాకు చదువు చెప్పిన గురువు రామచంద్రరాజు గారిని మాట్లాడవచ్చు.
సభకు వందనం. ఇక్కడ విచ్చేసిన అతిథులందరికీ కూడా నమస్కారం. చెప్పాల్సినంత మా శరత్ గారు చెప్పారు. భారతదేశ రాజ్యాంగంలో ప్రియాంబుల్ ఒకటి రాసుకున్నారు మన వాళ్ళు నిర్మాతలు. అంటే ఈ దేశాన్ని ఏ విధంగా తీసుకోవాలి ముందుకు అనే విషయం పైన, to make India welfare state అని రాసుకున్నారు. అంటే భారతదేశాన్ని సంక్షేమ రాజ్యంగా తీసుకుపోవాలనేటువంటి రాజ్యాంగ నిర్మాతల ఆశయం.
మరి సంక్షేమ రాజ్యంగా భారతదేశం తీసుకుపోవాలంటే భారతదేశంలో అంతరం ఎక్కువ, హ్యావ్స్ have nots అని, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు, ఉన్నవాళ్ళు తక్కువైతే లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మరి లేని వాళ్ళను ఒక స్థాయికి తీసుకురావడమే ఈ ఫౌండేషన్ యొక్క లక్ష్యం. ఆ దిశగా భూపతిరాజు మనసులో మెలిగిన ఆలోచన విధానం చాలా శాసించదగ్గది. రవిరాజు గారు చెప్పినట్టు వైద్యము తక్కువగా ఉండాల్సిన అవసరం ఎప్పుడు వస్తుందంటే మంచినీరు తాగితే. నీటి వల్ల చాలా జబ్బులు వస్తాయని సార్ చెప్పారు, అది వాస్తవం కూడా. కాబట్టి ఈ ప్రజలకందరికీ మంచినీటి సౌకర్యం కల్పించాలని జలజీవన్ మిషన్ అని ప్రధాని మోడీ ఒక పథకం పెట్టారు. ఆ పథకంలో వచ్చిన డబ్బులు కూడా గత 5 ఏళ్లలో ఎక్కడా అమలు కాల, ఆ డబ్బులన్నీ వేస్ట్ ఎన్నికిపోయినాయి. ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు జలజీవన్ మిషన్ అందుబాటులోకి వచ్చింది. ఆ విధంగా ప్రతి గ్రామానికి రక్షిత మంచినీటి పథకం అమలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ మధ్యలోనే ఫౌండేషన్ ద్వారా రమేష్ గారి ఆధ్వర్యంలో, రవిరాజు గారి సూచనలతో చెర్లోపల్లి గ్రామానికి మంచినీటి పథకం మంజూరు కావడం, అది యాక్ట్ చేయడానికి సిద్ధంగా ఓపెనింగ్కి రావడం సంతోషించే విషయం. ఇకపోతే ప్రస్తుత ముఖ్యమంత్రి యొక్క ఆలోచన విధంగా ఉంది. ఆయన ఎప్పుడు థింక్ గ్లోబలీ యాక్ట్ గ్లోబలీ అంటూ ఉంటాడు ఎక్కడ పట్టినా. ఈ మధ్య కొత్తగా ఒక సిద్ధాంతాన్ని రూపొందించారు ఆయన, P4 అని, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని. అంటే ఎక్కడైనా బీదవాళ్ళు ఉంటే ఆ బంగారు కుటుంబాలను సెలెక్ట్ చేసి ఎవరో ఇలాంటి మహానుభావులు ముందుకొచ్చి దత్తత తీసుకొని వాళ్ళను జీవన స్రవంతిలో కలవడానికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని చేయడమే ఆ పథకం యొక్క ఉద్దేశం. ఇప్పుడు చాలా మటుకు 4-5 గ్రామాలు దత్తత తీసుకున్నారు. ఉన్నవాళ్ళు 10 కోట్లు 20 కోట్లు వాళ్ళు డొనేట్ చేసి వాళ్ళకు అవసరమైన విద్య, వైద్యము, ఉద్యోగము, ఉపాధి కల్పించేదానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి భూపతి గారి ఆలోచన ప్రకారము మా రవిరాజు గారు, రమేష్ గారు ముందుకొచ్చి ఈ P4 విధానంలో కొన్ని గ్రామాలను మీరు సెలెక్ట్ చేశారు. ఇప్పుడు ఈ గ్రామాల్లో కూడా ఈ పథకాన్ని అమలు చేస్తే, సపోజ్ చెర్లోపల్లి ఉన్నది, ఈ చెర్లోపల్లి గ్రామంలో ఎన్ని కుటుంబాలు బిలో పావర్టీ లైన్ ఉన్నారు అంటే తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, ఉపాధి లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, ఇలాంటి గ్రామాల్లో సెలెక్ట్ చేసి వాళ్ళని జీవన స్రవంతిలో మనతో సమానంగా తీసుకురావడానికి అవసరమైన వసతులు, వనరులను కల్పించడమే ఆ ఉద్దేశం ఆ పథకం యొక్క. ఆ విధంగా ఇది ఒక పెద్ద మాస్టర్ ప్లాను. రమేష్ రాజు గారు, రవిరాజు గారు, భూపతిరాజు గారితో సంప్రదించి ఆ విధానంలో ఈ ఇప్పుడు దత్తత తీసుకున్న గ్రామాల్లో అలాంటి పథకాన్ని అమలు చేసి మరి బీద బడుగు బలహీన వర్గాల వారిని ముందుకు తీసుకోవడానికి వాళ్ళు కృషి చేస్తారని ఆశిస్తూ, మరి చెర్లోపల్లి గ్రామం నా స్వగ్రామం, కానీ పరిస్థితులు పుట్టిన గ్రామం. ఇక్కడి నుంచి మేము వేరే గ్రామానికి పోవాల్సి వచ్చింది చిన్నప్పుడు నేను పుట్టిన తర్వాత. తిరిగి గ్రామానికి మరి ఈ స్థాయిలో వేదిక మీద మాట్లాడాల్సి రావడం ఒక అదృష్టంగా భావిస్తున్నా. మరి ఈ గ్రామానికి ఏమైనా అవసరమైతే ఆర్థిక సహాయంగా చేయడానికి నేను ముందుంటాను, పుట్టిన గ్రామం కాబట్టి. మరి ఆ విధంగా ఏమైనా ఈ గ్రామస్తులు అవసరమైతే ఎప్పుడైనా నన్ను మీరు కోరవచ్చు, అందుకు సిద్ధంగా ఉంటాను. మరి ఈ గ్రామం పుట్టిన గ్రామంగా ముందుకు తీసుకోవడానికి తన వంతు కృషిగా నేను కూడా సహాయం చేస్తాను. ఆ P4 విధానాన్ని కొంచెం ఆలోచన చేసి ముందుకు తీసుకుపోయేదానికి రవిరాజు గారు, రమేష్ గారు, భూపతిరాజు గారు సంప్రదించి ఆ కార్యక్రమాన్ని కూడా ఈ ఫౌండేషన్లో చొప్పిస్తే మరి మన కమ్యూనిటీలో ఉన్న పేదవాళ్ళు, బలహీన వర్గాల వాళ్ళు ముందుకు రావడానికి అవసరం ఉంటుంది. తద్వారా రాజ్యాంగంలో రాసుకున్న వెల్ఫేర్ స్టేట్ ఇండియా తీర్చిదిద్దడానికి కొంతవరకు మన ఫౌండేషన్ సహకరిస్తుందని ఆశిస్తూ, మరి అలెగ్జాండర్ ఒక మాట అన్నాడు, నీ చనిపోయిన తర్వాత నా చేతులు బయట పెట్టి నా శవపేటికను నగర సంస్కారాన్ని తీసుకోండి అని. దాని అర్థం ఏంటంటే పుడుతూ ఏమి తీసుకురాము, పోయేటప్పుడు ఏమి తీసుకుని పోము. ఉన్నంతలో మన జీవన విధానంలో మనం సంపాదించిన దానిలో కొంత శాతాన్ని బీద ప్రజలకు అభ్యున్నతికి ఖర్చు చేస్తే పుణ్యం వస్తుందని దాని అర్థం. కాబట్టి వేల కోట్లు, లక్షల కోట్లు సంపద పెట్టుకుని ఉపయోగం లేదు. దాన్ని బీదలకు ఎక్కడ అవసరం ఉందో అక్కడ గుర్తించి సహాయం చేస్తే అది మహాపుణ్యం. కాబట్టి భూపతిరాజు గారి యొక్క ఆలోచన చాలా గొప్పది. తన సంపాదనలో కొంత భాగాన్ని ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకు, ఈ గ్రామ సౌకర్యాలకు ఉపయోగించడం అనేది మరి గర్వించదగ్గ విషయం. ఆ ఆలోచనతోనే ఈ ట్రస్ట్ ఏర్పడింది. మరి నేను చెప్పిన సలహా కూడా ఒకసారి మీరు పాటిస్తారని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన శరత్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you మామగారు. మీ దాతృత్వం, మీ ఔదార్యానికి మెచ్చటమే ఆస్ట్రేలియా కొన్ని నిధులు ఈ గ్రామానికి వెచ్చిస్తూ లండన్ నిధులు, కూతురు ఆస్ట్రేలియా, కొడుకు లండన్, అక్కడ నిధులు కొన్ని ఈ గ్రామానికి వెచ్చిస్తారని సంతోషిస్తున్నాను. అలాగే ఇప్పుడు కొన్ని వందల కిలోమీటర్ల నుంచి చెర్లోపల్లె గ్రామ మాట్లాడవలసిందిగా కోరు.
సభకు నమస్కారాలు. పెద్దలైన డాక్టర్ రవిరాజు గారు, శరత్ కుమార్ గారు, సుబ్బరామరాజు గారు, నాయుడు గారు, మనందరికీ టీచర్, ఇప్పుడు దానే మాట్లాడిన ఆయనకు, రామచంద్రరాజు గారికి, పెద్దలకు, గ్రామస్తులకు మీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా పవిత్రమైన రోజు, చాలా విశేషమైన రోజు, చాలా మంచి రోజు. 2nd May 2025 శుక్రవారం. శుక్రవారం మనం అందరూ ఆ తల్లిని పూజిస్తాము, తలుసుకుంటాము, ప్రార్థన చేస్తాము. చూడండి ఎంత బాగా కలిసి వచ్చింది. మన భూపతిరాజు గారు నాకు ఫోన్ చేసి ఈ మాదిరి RO plant inaugurate చేయాలి మీరు, ఆయన చెప్పింది మా ఊరికి రావాలి అని. డెఫినెట్గా ఎలాంటే ఈరోజు మాకి అక్కడ సూపర్ స్పెషాలిటీ తెల్లారితో 4:30కి కాంక్రీటింగ్ స్టార్ట్ అయింది. రేపు NABH MABL accreditation inspection మన మెడికల్ కాలేజు. బట్ ఏమేమి ఒక మంచిది ఒక ప్రాంతానికి జరుగుతుంది అంటే మనం అందరూ దానికి ఆదుకోవాలి. అది మనసులో పెట్టుకొని ఈరోజు ఈ శుక్రవారం ఆ RO ప్లాంట్ని ఇనాగ్రేట్ చేసినప్పుడు చాలా సంతోషం, ఒక మంచి మనసు కలిగిందండి మన అందరిలో. మీరందరూ అబ్జర్వ్ చేసి ఉండొచ్చు. అందుకే ఈ భూమిలో ఆ రివర్స్ని తల్లి పేరు పెడతాం. ఓన్లీ ఒకే ఒక రివరు మిస్టర్ అనేసి ఆ ఒక ప్రోగ్రామ్ ఏమిది RO plant programme inaugurate చేసి ఈ foundation village adaptation world foundation Adopt a Village Global Foundation ఈ భూపతిరాజు గారు అందరూ మన శరత్ చెప్పినట్లుగా చాలా మనసున్న వ్యక్తి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో వండుకొని ఈ ప్రాంతానికి ఒక మంచిది చేయాలనేసి మనసున్న వ్యక్తి. మీరందరూ చాలా అదృష్టం చేసిన వాళ్ళు. ఎస్, చాలా తక్కువ మందికి మంచి చేయాలి. రీసెంట్ గా ఒక 1 ఇయర్ నుంచి నా కాంటాక్ట్ విత్ భూపతి రాజు. ఆయన పిలుపుకి గౌరవం ఇచ్చి ఈరోజు ఇక్కడ వచ్చిన్నాను. మేము బెంగళూరులో Youth Charitable Trust, Raju Shaktiya Youth Charitable Trust, నేను ప్రెసిడెంట్. మేము ఒక నలుగురు మంది చేరుకొని ప్రతి నెల విడోస్కి 1000 రూపీస్, 500 పీపుల్కి ఎవ్రీ మంత్ అనాక ఒక వెహికల్, చాలా బాగా వెరీ మోడర్నైజ్గా ఒక వెహికల్ అడాప్ట్ మేము. హలో. మాది చిత్తూరు నుంచి 32 కిలోమీటర్స్ గ్రామం, అబ్బిరాజు కండి. పంచాయత్ సర్పంచ్ కూడా వచ్చారు. తోడుకు వచ్చాను, చూపించాము ఎట్లా ఏమి చూడాలి విలేజెస్. మా పంచాయత్ ప్రెసిడెంట్ చాలా మేమందరూ కలిసి ఆయన్ని ఊరి నుంచి మదనపల్లికి వచ్చి ఇట్లా వచ్చి, నేను పికప్ చేసుకుంటానని రమ్మని తోడుకొని వచ్చాము. ఇప్పుడు మా విలేజ్ లో కూడా అందరూ కలిసి ఒక దగ్గర భోంచేసేది. మార్నింగ్ అందరూ కలిసి ఒక దగ్గర భోంచేసేది. మార్నింగ్, నైట్ రెండు పూట్ల భోంచేసేది కార్యక్రమం అమ్ముకున్నాము. బాగా జరుగుతా ఉంది. ఇప్పుడు మా ఒక సంస్థ గురించి చెప్పాలంటే, మా తండ్రి గారు టీచర్గా తడి సంస్థ బెంగళూరులో ఈరోజు 23,000 మంది పిల్లకాయలు, 3,500 మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. చాలా పెద్ద సంస్థ. మీకు ఉపయోగమయ్యే ఇదేమంటే, ఒకటి మాది dental college, one of the biggest dental college in Asia. There are nine subjects, తొమ్మిది సబ్జెక్ట్స్ ఈ డెంటల్లో ఉంది. Best of treatment every day. ప్రతిరోజు 350 మంది డెంటల్ పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంటారు. అలాగా Dental treatment, medical treatment కింద చాలా costly treatment dental. Medical treatment ఫ్రీగా ఇవ్వచ్చు, డెంటల్ ట్రీట్మెంట్ ఫ్రీగా ఇచ్చేదానికి అయ్యలేదు. అయితేను చాలా సర్వీస్ చేపెట్టుకొని మాది మెడికల్ క్యాంప్ ఒకటి ఇక్కడ చేస్తాం. శరత్ గారు, మీరు నోట్ చేసుకొని ఒకటి, మీకు ఈ డెంటల్లో ఏమే ప్రాబ్లం ఉంటే ours is the best solution. Yes, we are recognized, we are known throughout the country, we are known for the best treatment. అది మీరు నోట్ చేసుకోండి. Yes, even medical start చేసి మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేసామండి. మా తండ్రి గారు ఈ మెడికల్ కాలేజ్ గురించి కాబట్టి చాలా అందుకే ఒక ఆయన పేరులో ఒక దృష్టి పెట్టుకొని ఆ మెడికల్ కాలేజ్ ని చాలా డే అండ్ నైట్ కష్టపడి చాలా బాగా ఇంప్రూవ్ చేస్తున్నాము. 150 ఇంటేక్, 150 ఇంటేక్ నుంచి ప్రారంభమైంది. ఇప్పుడు 200 ఇంటేక్ అయింది. 250కి అప్లై చేశాము. PG in 25 subjects. This the only one college which has gone for PG at a time in 23 subjects, and all the 23 subjects have been recognized. మేము NMC, Medical Council of India, ఇప్పుడు NMC, National Commission for Medical Education, ఇది ఎన్ఎంసి ఉంది ఇప్పుడు. ఆ ఎన్ఎంసిలో రికార్డ్ చేసాము. మీరు 1300 bedded hospital మాది అక్కడ, plus super speciality hospital, two more floors, floor area of 85,000 area, two floors construct చేస్తున్నాము. Plus additional sports medicine, Doctor Ravi కూడా షేర్ చేస్తా ఉంటుంది. One of the sports medicine కూడా ప్రారంభం చేయాలనేసి చాలా మంచి దృష్టితో, చాలా మంచి ఉద్దేశంతో, మా తండ్రి పేరుతో ఆ లొకాలిటీకి, ఆ విసినిటీకి మంచి సర్వీస్ కలగాలి ఈ మెడికల్ ట్రీట్మెంట్ లో అని ఉద్దేశం పెట్టుకొని చేస్తున్నాము. మీరు మమ్మల్ని ఎట్లా ఉపయోగించుకోవాలా ఉపయోగించుకోవచ్చు. మేము ఇతరుల కోసం ఉండేది. మేము ఎల్లకాలం ఒక మంచికి ఆదుకుంటాము. ఇది మీ అందరికీ తెలియజేస్తూ ఒక ఈ గ్రామస్తుల్ని చూసి నాకు చాలా సంతోషంగా కలిగింది. రాత్రి, నిన్న సాయంత్రం నేను మెడికల్ కాలేజ్ లో ఉన్నాను. సాయంత్రం ఇంటికి వచ్చి ఇమీడియట్ గా డిసైడ్ చేసుకుని శరత్ గారికి ఫోన్ చేసి, ఆయన ఈ రోజు తెల్లారితో 12:30కి 1 గంటకి హోటల్ రీచ్ అయ్యాము సార్. ఒంటి గంటకి హోటల్ రీచ్ అయ్యాము. సుబ్బరామరాజు గారు నన్ను రిసీవ్ చేసుకుని చాలా సంతోషం అయిందండి. తెల్లారితో లేచి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూసి చూడాలి అని ఒక ఆతురతో వచ్చాను. చాలా సంతోషం. మీరందరూ ఎల్లకాలం చల్లగా ఉండాలి, పుష్టిగా ఉండాలి, ఈ ప్రాంతం ఎప్పుడు పుష్కలంగా ఉండాలి అని ఆ దేవుడిలో ప్రార్థన చేసుకుంటూ మీకు అందరికీ సెలవు తీసుకుంటాను. అందరూ బాగుండాలి, బాగా ఉన్నాము అందరూ కలిసి. Thank you.
ఆత్మీయంగా రెండు మాటలు చెప్పారు. మీరు మమ్మల్ని వాడుకోండి, ఉపయోగించుకోండి, మేము ఎప్పుడు కూడా మీకు సర్వీస్ చేస్తూ ఉంటాం. చాలా ధన్యవాదాలు వార్తలు చెప్పినందుకు. గ్రామస్తులు నిజంగా అదృష్టం. Thank you very much. తర్వాత సరే. కొంచెం ఓకే ఓకే.
సర్పంచ్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు. మాట్లాడు.
అందరికీ సభకు నమస్కారం.
ఇంట్రడ్యూస్ చేసుకో.
GD Nallur, Gangadhara Nellore constitution, Chittoor district, Palasamudram మండలం, గంగమాంబాపురం పంచాయతీ సర్పంచ్. మా సారు ఈ ప్రోగ్రామ్ వచ్చి 10 ఇయర్స్ బ్యాకే మా సైడ్ ఇదే మరి నీళ్లు వచ్చి సాల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అందువల్ల మోకాళ్ళ నొప్పులు అట్లా జాయింట్ పెయిన్స్ ఇదంతా ఎక్కువగా ఉంటుంది అనేసి 10 ఇయర్స్ బ్యాకే ఒక కమ్యూనిటీ హాల్ ఊరికంతా అందరూ 3 పూట్లు మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ ఎవరైనా ఆడనే భోంచేసేవారు, ఎవరు ఇండ్లల్లో భోంచేసేవారు లేదు. ఒకవేళ వాళ్ళ బంధువులు వస్తే ఆడ మాకు ఇన్ని మంది వస్తారని చెప్తే ఆడ ఒక కుక్కుని రెడీ చేసి వాళ్ళే 3 టైమ్స్ భోజనం 10 ఇయర్స్ గా జరిపిస్తుంటారు. అది మా సార్ వల్లే జరుగుతుంది. ప్లస్ ఈ వాటర్ ప్లాంట్ ఇది 10 ఇయర్స్ ముందుగానే ప్లాన్ చేసి 10 ఇయర్స్ గా రన్ చేపిస్తుంటాము. అదే మరి మా మండలంలో కానీ యాడ కానీ ప్రతి ఒక్క ఊర్లోనూ ఒక కుంభాభిషేకం మా ఈ కార్యం చేయాలా, ఒక ఫంక్షన్ చేయాలంటే ఎవరు కానీ ఫస్ట్ పోయింది అయిందా, ప్రతి ఒక్క పూజ నుంచి కుంభాభిషేకం జరిపేది మా సారే. ఆ మరి ఇప్పుడు మీ ప్రాంతానికి కాలడుగు పెట్టిండారు, మీకు మిట మంచిదే జరుగుతుంది.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.